గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. నేను మీ Sai Sharma Dattananda. ఈరోజు మనం తెలుసుకునేది వృషభ రాశి వారికి రేపు వచ్చే మాసం ఎలా ఉండబోతుంది. సహజంగా జాతకాన్ని మనం పరిశీలించినప్పుడు క్షుణ్ణంగా పరిశీలించి గ్రహస్థితులు, గ్రహ ప్రభావాలు, అదేవిధంగా గోచారాలు ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకోవాలన్నమాట ముందుగా. అయితే జాతకాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించినప్పుడు రేపు వృషభ రాశి వారికి వచ్చే మాసం అంటే కార్తీక మాసంలో ఎలా ఉండబోతుందో చూస్తే కనుక, మరి వీరికి ప్రత్యేకించి ఏకాదశంలో శని, అదేవిధంగా మరి షష్టమం అంటే ఆరో స్థానంలో బుధగ్రహ సంచారం, అదేవిధంగా కుజగ్రహ సంచారం, ఈ విధంగా వీరికి ఏం తెలియజేస్తుంది అనేది మనం జాతకాన్ని పరిశీలిస్తే శుక్ర ప్రభావం, అదేవిధంగా గురు ప్రభావం, రాహు ప్రభావం, ఇలా గ్రహ ప్రభావాలన్నీ కూడా ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి ఈ షష్టమ స్థానంలో ఎప్పుడైతే కుజగ్రహము దాంతో పాటుగా బుధగ్రహం సంచారం జరుగుతుందో వీరికి కొన్ని కొన్ని విధాలుగా ఇబ్బందులు పడే అవకాశం ఉందన్నమాట. సహజంగా కుజుడు షష్టమంలో ఉండటం వల్ల షష్టమ స్థానం చూసుకుంటే శత్రుస్థానం, శత్రుస్థానంలో కుజుడు ఉండటం వల్ల రక్త సంబంధమైన వాళ్ళు, అదేవిధంగా అన్నదమ్ములు కావచ్చు, లేదంటే సొంత సంతానం కావచ్చు, వీరికి వ్యతిరేకత ఎక్కువగా ఉండే అవకాశం ఉందన్నమాట. వీరు ఎంత మంచి చేసినా వాళ్ళ ద్వారా చెడు ఎక్కువగా ఎదురయ్యే అవకాశం ఉంది. మంచి మాట్లాడినా చెడుగా అర్థం చేసుకొని చెప్పే వాళ్ళు ఎక్కువగా ఉంటారనమాట. కాబట్టి వీరికి ఇది ప్రత్యేకించి ఇది జరిగే అవకాశం ఉందన్నమాట. అదేవిధంగా కుజుడి యొక్క ప్రభావం వల్ల రుణం, అప్పు, సహజంగా వీరు ఎప్పుడో అప్పు చేసినా కూడా ఇప్పుడు బయటపడి ఆ అప్పులు తీర్చలేక అలాంటివి కూడా సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఒకటికి రెండు సార్లుగా ఆచితూచి అడుగేయడం మంచిదన్నమాట. అదేవిధంగా ఉద్యోగంలో చూసుకుంటే షష్టమ స్థానంలో బుధుడు ఉండటం వల్ల ఉద్యోగ సంబంధించిన విషయాల్లో ఎంతో అంత మౌనంగా ఉంటే మంచిది. చేస్తున్న జాబ్ ఏదైనా సరే దాన్ని చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాలి. ఏదన్నా జాబ్లో కానీ ఏదన్నా కొంతమంది చాలామంది ఉద్యోగపరంగా ఆటంకాలు కలిగించే అవకాశాలు చాలా మంది ఉంది. అది కూడా ఉద్యోగంలోనే తనకు తానుగానే తనతో పాటు ఉన్న వాళ్ళు కొద్దిగా శత్రుత్వాన్ని కోరుకునే అవకాశం ఉంది. వీళ్ళల్లో శత్రుత్వం అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే వృషభ రాశి కాబట్టి, వృషభం అంటే ఎద్దు కాబట్టి, ఎద్దు స్వరూపం ఏం చేస్తుందంటే వారు ఎంతో శ్రమించడం, ఎక్కువగా కృషించడం చేస్తూ ఉంటారు. అయితే ఈ కృషికి తగ్గట్టుగా ఎద్దు ఎందుకు దున్నుతుందో తెలియదు, కానీ దున్నుతూ ఉంటుంది, ఎంతో కష్టపడుతూ ఉంటుంది. అంటే ఫలితం ఆశించకుండా చేసే పనే ఎద్దు. అలానే వీరి యొక్క ప్రభావం కూడా ఉంటుంది. వీరు ఎక్కువగా కూడా 10 మందికి సహాయం చేయాలి, 10 మందితో మంచి అనిపించుకోవాలి. వీరు చేస్తున్నది 10 మందికి చెడు అవ్వకపోయినా మంచి అవ్వకపోయినా వీరికి సంబంధం లేనట్టుగా వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్న సమయంలో వీరి తోటి ఉద్యోగులు వీరితో శత్రుత్వాన్ని కోరుకుంటారనమాట.
అదేవిధంగా అన్నదమ్ముల మధ్య కుటుంబ వ్యవహారంలో చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేస్తే మంచిది. అన్నిట్లో కూడా విజయం సాధించచ్చు అనమాట. ఎప్పుడైతే మీనంలో శని ఉందన్నమాట, మీనంలో శని అంటే వీరికి 11వ స్థానం. 11వ స్థానం ఎప్పుడు కూడా మనకి లాభాన్ని ఇవ్వాలన్నా, మంచి విజయం సాధించాలన్నా, ధనం బాగా ఉండాలన్నా, కర్మ సంబంధించిన వ్యవహారం ఏదైనా సరే లాభస్థానం చూస్తారనమాట. ఈ లాభస్థానంలో శని ప్రభావం చేత మనకి కొన్ని విధాలుగా ఇబ్బందులు, కొన్ని విధాలుగా మంచి జరుగుతుందన్నమాట. శని ప్రభావం చేత మనకి అన్నీ కూడా లాభం అన్నాను కదా, శత్రుత్వం అన్నాం. మనం ఆలోచించాల్సింది జాతకాన్ని పట్టుకొని పరిశీలించినప్పుడు మనకి ఏం జరుగుతుంది, మనకి ఎందుకు ఇలా జరుగుతుంది, మనకి ఏ ప్రభావం చేత జరుగుతుంది అనేది తెలుసుకొని మనం ముందడుగు వేస్తే మంచిదన్నమాట. ఇప్పుడు శని కర్మకారకుడు, అదేవిధంగా లేజినెస్ కారకుడు. అంటే మనకి ఎప్పుడు కూడా లేజినెస్ ఎక్కువగా ఉండటం, ఎక్కువగా జాబ్లోనే పొద్దున్నే వెళ్ళాలంటే గంట లేట్ అయిపోయి వెళ్ళటం, వచ్చేటప్పుడు తొందరగా రావడం, ఇలాంటివి ఎక్కువగా కూడా అవకాశాలు ఉంటాయన్నమాట. ఏ పని చేసినా శ్రద్ధ లేకపోవడం, ఎక్కువగా కూడా ఎక్కడికి అయినా సరే మౌనంగా ఉండలేక 10 మందితో గొడవలు పడుతూ ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. కాబట్టి 1-2 సార్లుగా వృషభ రాశి వారు ఆలోచించి అడుగు వేస్తే చాలా మంచిదన్నమాట. ఎందుకంటే వృషభ రాశి వారికి ప్రత్యేకించి ఈ యొక్క శని ప్రభావం చేత శని శత్రుత్వకారకుడు అయినప్పుడు శత్రుస్థానంలో బుధుడు అదేవిధంగా కుజుడు ఉన్నాడు కాబట్టి బుధుడు ఉద్యోగ సంబంధించిన వ్యవహారం కావచ్చు, కుజుడు కుటుంబ సంబంధించిన వ్యవహారం కావచ్చు, రక్త సంబంధించిన వ్యవహారం కుజుడు కాబట్టి బుధుడు, కుజుడు, శని ఈ మూడు గ్రహ ప్రభావాలు ఎక్కువగా వీరి మీద ఉంటాయన్నమాట. కాబట్టి వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్నిట్లో కూడా విజయం సాధించాలంటే ఎంతో మౌనంగా ఉంటే మంచిది. ద్వితీయ స్థానంలో మంచి శుభగ్రహాలు ఉన్నాయి కాబట్టి వీరు అనుకున్నవన్నీ కూడా నెరవేరుతాయి. ఇప్పటి వరకు ధనపరంగా అవ్వచ్చు, అదేవిధంగా భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవచ్చు, ఇలాంటివి ఎన్నో ఎదురయ్యాయి. కానీ ఇక్కడి నుంచి అన్నీ కూడా కలిసి వస్తాయన్నమాట. స్త్రీ మూలకంగా ధనలాభం కలుగుతుంది, ధన సంపాదన పెరుగుతుంది, అన్నిట్లో కూడా విజయం సాధిస్తారు. ధనపరంగా సమృద్ధిగా సంపాదన ఖచ్చితంగా పెరుగుతుందన్నమాట వృషభ రాశి వారికి. వృషభ రాశి వారికి ఏదైనా సరే నవంబర్ మాసంలో అత్యధికంగా ధన సంపాదన పెరుగుతుంది. అదేవిధంగా శత్రువర్గం కూడా పెరుగుతుంది. మనం ఒక చిన్న లాజిక్ ఆలోచిస్తే మనకు ధనం పెరిగిందంటే ఆటోమేటిక్గా శత్రువులు వస్తారు. ఆ శత్రువులు కూడా మనకు ధనం ఎలా వస్తుంది, ఏదన్నా ఉద్యోగం చేసుకున్నా ఏదన్నా వ్యాపారం చేసుకుంటే దానిలో అధికమైన ధనం రావడం చూడడం వల్ల జనాల్లో తెలియని ఈర్ష్య, అసూయ, ద్వేష, అహంకారాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ద్వేష, ఈర్ష్య, అహంకారాలన్నీ కూడా ప్రభావం చేత వీళ్ళకి ధనపరంగా వచ్చిన ధనం సంపాదన అన్నీ కూడా వృధా ఖర్చు ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటే మంచిదన్నమాట. ఏదైనా సరే గ్రహస్థితులన్నీ కూడా వీరికి ఈ యొక్క వచ్చే 20వ తారీఖు తర్వాత నుంచి అన్నిట్లో కూడా విజయాలు సాధిస్తారు, అన్నిట్లో కూడా లాభాలు ఉన్నాయి. అయితే తోటి స్నేహితులు అవ్వచ్చు, తోటి కుటుంబ సభ్యులు అవ్వచ్చు, తోటి ఉద్యోగస్తులు అవ్వచ్చు, కొలీగ్స్ అంటారు కదా, ఉద్యోగస్తులు అవ్వచ్చు, వీరితో ఎంతో అంత జాగ్రత్తగా, ఎంతో అంత మౌనంగా, ఎంతో శ్రద్ధగా, ఎంతో అతి జాగ్రత్తగా ఉంటే వీరికి అన్నిట్లో విజయాలు సాధిస్తారనమాట. ఏదైనా సరే వీరికి వృషభ రాశి వారికి అన్నిట్లో కలిసి రావడానికి ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు స్మరించండి, ధ్యానించండి, తరించండి, మీకు విజయం సాధిస్తారు. ఓం సుబ్రహ్మణ్యాయ నమః, ఓం స్కందాయ నమః, ఓం షణ్ముఖాయ నమః. ఈ మూడు మంత్రాలు కూడా ప్రతిరోజు చేయడం వల్ల మంచి ఫలితం వస్తుంది. ఎందుకంటే మరి షష్టమ స్థానం శత్రుస్థానం, శత్రుస్థానంలో ఎప్పుడైతే ఈ గ్రహం ఉందో ఈ మూడు గ్రహాల్ని మనం పట్టుకుంటే సరిపోతుంది. ఈ మూడు గ్రహ అధిష్టాన దేవతల్ని, మూడు గ్రహాలు ఏంటిదంటే ఒకటి కుజగ్రహం, ఇంకోటి బుధగ్రహం, ఇంకోటి శనిగ్రహం. ఈ మూడు గ్రహాల ప్రభావం చేత అనుకోని సమస్యలు ఎదురవుతాయి, అనుకోకుండానే అనవసరమైన మాటలు ఎక్కువగా అవుతూ ఉంటాయి. కాబట్టి శనికి సంబంధించిందేమో ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం మంచిది. అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించింది సంతానం, ధనం, వ్యయం అన్నిటికీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అదేవిధంగా కుటుంబ వ్యవహారానికి కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే కుజుడు అధిష్టాన దేవత కాబట్టి మనకి కుటుంబ వ్యవహార సంబంధించిన అవ్వచ్చు, శత్రువర్గం అవ్వచ్చు, అన్నిటికీ కూడా కంట్రోల్ అవ్వడానికి సుబ్రహ్మణ్య అపరాధ క్షమాపణ స్తోత్రం, ఈ స్తోత్రాన్ని చదువుకోండి. లేదంటే ఓం సుబ్రహ్మణ్యాయ నమః, ఓం షణ్ముఖనాథాయ నమః, ఓం స్కందాయ నమః ఈ మంత్రాన్ని జపం చేయడం వల్ల మంచి ఫలితం వస్తుందన్నమాట. అదేవిధంగా ధన సంపాదన పెరగడానికి, అన్ని విధాలుగా కూడా కలిసి రావడానికి, శని సంబంధించిన ఇబ్బందులు తొలగిపోవడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో పాటుగా శనివారం శనివారం దేవాలయంకి వెళ్ళి ఆంజనేయ స్వామి చుట్టూ 11 ప్రదక్షిణాలు చేయడం, అదేవిధంగా మనకి తీరుకుంటే కనుక శనివారం రోజు 108 ప్రదక్షిణం చేయడం వల్ల శని ప్రభావం తొలగిపోయి అన్నిట్లో కూడా విజయం సాధిస్తారనమాట. అన్నిట్లో కూడా లాభాలు చేకూరుతాయి. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.